ఇంతసేపటి వరకు లేకుండా పడుతున్నావే ఈ రోజు నాకు ఈ జరిగిన బద్ధకం వల్లే భారతదేశం భారీగా బ్యాక్ అయిపోయింది మీలాంటి దేశానికి బద్దకత్తులు అయిపోతున్నారు నేను మిలిటరీలో పనిచేసేటప్పుడు రాత్రి పన్నెండు గంటలకి పడుకొని తెలవారు సవరణ మూడు ఎప్పులు అవుతుందని మరి ఎదురు చూసేవాడిని అదో త్వరగా వాషింగ్ లో బస్ లో పూర్తి కానీ వెళ్ళి జాగింగ్ మ్యూజిక్ ప్రాక్టీసింగ్ చేసుకోద్దాం నువ్వు బల్బే కాదు ట్యూబ్ రైడ్ పలుకుంటే కూడా నేను రాను నేను ఇది పగలగొట్టింది కోపంతో కాదు మరి నువ్వు చెప్పండి జాగింగ్ వస్తాను పోదా జాగింగ్ చేస్తాను ఆఫీస్కి వెళ్ళాలి ఇది చావో పెద్ద ఇక్కడ నేను ఎండిని నువ్వు మేనేజర్ ఇక్కడ పెద్దనాన్న బాబాయ్ ఇలాంటి రిలేషన్స్ జాతానాయి సారీ సార్ ఓకే అది సరే ఈ ఎయిర్ పోర్ట్ పక్కన ఉన్న ఫ్లాట్స్ ఎవరు కొనలేదే లైట్ సౌండ్స్ తో చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుందని ఎవరు రావట్లేదు గిఫ్ట్ స్కీమ్ లాంటిది ఏదైనా పెడదామా అవసరం లేదు ఓ కేరళ వాడిని చూసి సగం రోజుకి ఒక ఫ్లాట్ అమ్మేసేయండి తర్వాత వాడే వారి వాళ్ళందరి చేత కొనిపించుకుంటాడు అలాగే సార్ ఈ అమ్మాయి ఎలా ఉందో చూసి చెప్పు చాలా బాగుంది మన ఆఫీస్ లో ఆపరేటర్ గా పెడుతున్నారా కాదు మరి ఇంట్లో పని మనిషిగా పెడుతున్నా అదిరింది పెట్టి పెట్టే యూ బ్రడీ ఇరియట్ అది పని మనిషి కాదు నా కాబోయే కోరలు అంటే మన శ్రీరామన్న కాబోయే బెళ్ళమా అవును ఎవరి అమ్మాయి విశ్వనాథ్ అని నా క్లోజ్ ఫ్రెండ్ హైదరాబాద్ లో పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఒక్కరితే కూతురు రేపు ఇరవై ముహూర్తం పెట్టించేశాం ఈ ఫోటో తీసుకెళ్లి వాడికి చూపించి విషయం చెప్పు ఈ వదిన అన్నయ్యకి నచ్చుతుందో లేదో వారి ఇష్టాయిష్టాలతో నాకు పని లేదు కాదంటే ఫైరింగ్ అయిపోతుందని చెప్పు ఈ మాత్రం లీడ్ మీరు ఇస్తే చాలు మిగతా స్టోరీ నేను చూసుకుంటా అన్నయ్య నీ పెళ్ళి నీ చావుకొచ్చింది అన్నయ్య నీకు గుడ్ న్యూస్ ఏమిటి నా సిటీ ఏసీ రూమ్ నుంచి షిఫ్ట్ చేసిన నీకు పెళ్లి చేస్తున్నారు ఈ పదేదో పదేళ్ల క్రితం చేస్తుంటే ఈ పాటికి నా కొడుకుని కాన్వింటో జరిపించుండేవని తమ్ముడు ఇంతకే అమ్మాయి ఎవరు ఇదిగో నాయుడు ఎవరు గారు మనిషి నీకు కాబోయే శ్రీమతి ఇది శ్రీమతి ఏమిటి చైనా చింపాల్జీకి మంగోలియా మంకీకి పుట్టిన కాశ్మీర్ కంచర్ గడిలో ఉంది ఏ ఈ పిల్లకేం తక్కువ ఏం తక్కువ లేదు అన్ని ఎక్కువగానే ఉన్నాయి అందుకే నచ్చలేదని చెప్తున్నా ఏంట్రా ఎవరైనా ప్రేమించొచ్చావా నీ పెంపకంలో అంత ఫ్రీడమ్ కూడా మరి ఎందుకు చేసుకోవాలంటున్నావు దాన్ని పెళ్లి చేసుకుని జీవితాంతో ఏడ్చకంటే పెళ్లి చేసుకోకుండా రెండు కళ్ళ మధ్య చేతులు ఇట్టుకు పడుకోవడం బెటర్ అని వీడెవరండి బాబు బంగారం లాంటి పిల్లని వద్దంటాడు పసిడి ఛాయ చక్ర లాంటి కళ్ళు గులాబీ రేకులు లాంటి చెక్కిళ్ళు పిల్లపిల మెరిసే పళ్ళు అక్కడే ఇంక కిందికి వెళ్ళకు అసలు ఫోటో చూసి మాట్లాడుతున్నావు నువ్వు అరే ఇంకా కన్నెట్టుకుని చూడు ఈ దరిద్రాన్ని ఒక్కసారి చూస్తేనే పదహారు సార్లు కళ్ళు కొచ్చి ముప్పై రెండు సార్లు వాంతులు అయ్యాయి అరే ఇంత అందమైన అమ్మాయిని పట్టుకొని దరిద్రం అంటావేంట్రా నీకంత బాగా నచ్చితే నువ్వే చేసుకో ఎలాగో నాకు అమ్మలేదు కదా ఆ లోడు తిరుగుద్దు అన్నయ్య పెదనా నువ్వు బాధ పెట్టుకో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో చచ్చినా చేసుకో ఇప్పటివరకు ఆయన ఏం చెప్పినా విన్నాం పెళ్లి విషయంలో మాత్రం ఆయన మాట విన్నాం వినవా వెంటనే గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి ఎయిడ్స్ లో ఈ రక్తం ఉండే చచ్చిపోతా వెళ్ళు వద్దు ఆగు ఆగద్దు ఆగు తమ్ముడు అయితే ఈ అమ్మాయిని చేసుకుంటావా అది ఆలోచించుకొని చెప్తా లేదన వద్దు అలా చెప్పాలి అది చేసుకుంటాను అని రేపు ఇరవయో తేదీ సిసిడి కళ్యాణ మండపంలో వీడి తల్లి దొరికి తీరుతుంది ఏంటన్నయ్యా ఏమైంది పెళ్లి కాకుండానే కళ్ళు భయపడుతుందిరా ఈ పెళ్లి జరగకుండా ఉండాలంటే ఒకటే మార్గం ఇంటికి నువ్వు ఈ ఇంట్లోంచి పారిపో పారిపోతే నిజంగానే నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని మీ నాన్నకి తెలుస్తుంది ఓ నెల రోజుల పాటు నువ్వు ఇంటికి రాకుండా ఉంటే పెళ్లి కన్నా కన్న కొడుకే ముఖ్యం అనుకుని ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు విశాఖపట్నం నుండి హైదరాబాద్ వర్చు గోదావరి ఎక్స్ప్రెస్ రెండో నంబర్ ప్లాట్ఫామ్ పై వచ్చి ఉన్నది విశాఖపట్నం సే హైదరాబాద్ ఆనే గోదావరి ఎక్స్ప్రెస్ డో నంబర్ ప్లాట్ఫామ్ పై ఆ పంపి సెవెన్ జీరో జీరో త్రీ గోదావరి ఎక్స్ప్రెస్ కమ్మింగ్ ఫ్రమ్ విశాఖపట్నం టికెట్ వచ్చేసిన తర్వాత టికెట్ ఉంది సార్ వితౌట్ టికెట్ తీసుకోవడానికి టైం లేదు కదులుతుంటే ఎక్కి ఎక్కడి నుంచి వస్తున్నావు వైస్ ఎక్కువ సార్ నో ఐ కెనాట్ బిలీవ్ ప్లేస్ బరియా ఫేస్ లో ఉంది అంటే భువనేశ్వర్లో ఎక్కుంటాం కదా సార్ నేను భువనేశ్వర్ పెట్రకుంట సోట్పురం మాచర్ల వయా తిరుపతి హైదరాబాద్ మొత్తం పదివేలు కట్టు పదివేల పదివేలు ఎందుకండి టికెట్ ట్యాక్ ట్యాక్స్ అదే

మీ బాస్కు డబ్బు కట్టాను రస్ మీ దగ్గర తీసుకోమనండి ఆ బాస్ వాడేవాడు బస్సు కండక్టర్ని టికెట్ కట్ట బస్ ఎక్కడికి వెళ్తున్నాండి ఎక్కడికి వెళ్తుంది నువ్వు ఎక్కడికి వెళ్ళాలి తిరుపతికి వెళ్ళాలండి గడిపితే వెళ్తుంది డబ్బులు టికెట్ ఎంతండి ఎంత ఉంది వంద ఇచ్చే అసలు నా టైం లేదా డబ్బులు చెత్త పట్టు కూర్చండి ఇస్తా ఇస్తా ఇక్కడ ఇస్తాను అందరికి టికెట్ ఇస్తా నువ్వు ఎక్కడికి వెళ్ళాలమ్మా సూర్యాపేట సూర్యాపేట అయ్య బాబీ ఇదేంటండి పుల్లు అబ్బ కొట్టేశారు ఊర్తో మా ఎవడ నింట మందు పట్టి డ్యూటీ చేస్తాడని అనుకుంటారు అది కదండి నేను ఒకదానే కదా ఆ పుల్ టికెట్ ఆ టికెట్ ఎందుకు ఇచ్చారండి పుల్ నీకు ఆపని కడుపులో పెట్టకి ఆ కడుపులో పెట్టకి ఆ టికెట్ మరి బస్ లో డెలివరీ అయిన దర్కో కరెక్ట్ అదే టైం కి చెకింగ్ జరిగిన దర్కో బుడ్డోడి టికెట్ ఏంటంటే ఏం చూపిస్తా నాకు అప్పుడే పురుడు రాదండి బాబు నాకు ఆరు నెలలే ఈ రోడ్ లో వచ్చేంత గాని నువ్వే కంగారు పడకో ఆనే అందరికి ఇస్తాను డబ్బులు ఇచ్చే ముందు నువ్వేంటి శ్రీనితరం టాపు రైట్ చెప్పాల్సింది నేను నువ్వు కాదు అది కదయ్యా నేను ఆఫీస్ అని చెప్తున్నాను ఓహో ఓసి కేసా ఓకే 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 అందరూ డబ్బులు తీడమా మంగళగిరి వెళ్తుంది కదండి తెలియదు కండక్టర్ మీకు ఆ ఎందుకు తెలుదు తెలుసు దాకా వెళ్తుంది ఆ తర్వాత రోడ్లు బ్యాట్ గా ఉన్నాయని మా బస్సు ఫీల్ అయిపోయి ప్రకాశం బ్యారేజ్ మీద పిస్టానల్ రోజు కాపాటు చేసిన అక్కడి నుంచి మీరు మంగళగిరి షార్ట్ రూట్ వెళ్ళిపోవచ్చు ఏంటోసా టికెట్ నువ్వే తగ్గ టికెట్ నీకు టికెట్ ఎందుకులే ఎలా కనిపెట్టేశారు ఈ రూట్ లో ఎప్పుడు తగలేదు జర్నీ ఇదేంటి ఎవరు బ్రేక్ డౌన్ అయిన బస్సు బోటు దగ్గర ప్యాసింజర్ లెక్కించి టికెట్స్ బ్రేక్ డౌన్ అయిన బస్ ఇది కదా అభివృద్ధి నేనే నీ అబ్బా జిగ్గ జిగ్గ లగ్గే లగ్గే నీ ఎక్కడికి వెళ్తావరా లెగ్ లేపి కొట్టారంటే హెడ్ పైలిపోద్దు మర్యాదగా నా దగ్గర కొట్టేసిన పది వెళ్ళి తప్పదాన్ని ఆయన కంబడు పెట్టి